హాయ్, హలో, నమస్తే, welcome back to Ayaan vlogs, my YouTube channel అండి. ఈరోజు మా వీడియో వచ్చేసి చూస్తున్నారు కదండి, కాగడా మల్లెలు గుత్తులు గుత్తులుగా రావాలి అంటే చిన్న సీక్రెట్ అండి. ఈ ఫెర్టిలైజర్ కనుక వాడితే 5 రూపాయలు ఖర్చు అవుతుందండి. ఇంట్లోనే దొరుకుతాయి అన్నీ. పువ్వులు ఎక్కువ రావాలి అన్నా 24 గంటల్లో కాగడా మల్లె చెట్టుకి మొగ్గలు రావాలన్నా కొత్త మొగ్గలు చక్కగా వస్తాయండి. ఈ ఫుడ్ సీక్రెట్ ఏంటో మీకు తెలుసా? పదండి, బోరు కొట్టించకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాము. కాగడా మల్లెలు నిండా రావాలి అంటే కేవలం 5 రూపాయలే ఖర్చు అవుతుందండి. ఈ ఫెర్టిలైజర్ని అయితే వాడండి. మీ కాగడా మల్లెలు రాలిపోతున్నా, చెట్టు ఆకులు కొమ్మలు ఎండిపోతున్న చెట్టుకి చక్కటి పరిష్కారం అండి. అతి తక్కువ ఖర్చుతో 5 రూపాయలే ఖర్చు అవుతుందండి. 100% అయితే వర్క్ అవుతుంది. గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయండి. వారానికి గిన్నెలు గిన్నెలుగా వస్తాయి, బాగా విరపూస్తాయండి. చూడండి, ఇలాగా కాగడా మల్లెలు అయితే. ఈ చిన్న సీక్రెట్ని మీరు వాడండి. నేను ఎలా చెప్తానో అలా ఈ మొక్కకి వారానికి ఒకసారి ఈ ఫెర్టిలైజర్ మాత్రం వాడండి. మొగ్గలు రాలిపోతున్నా, పువ్వులు రాలిపోతున్నా, ఆకులు రాలిపోతున్నా, ఈ కాగడా మల్లెపూల చెట్టు ఎండిపోతున్నా మంచి పరిష్కారం అండి. ఇంట్లోనూ దొరికే ఐటమ్స్తో మనము ఎరువునైతే తయారు చేసుకోవచ్చండి. మంచి పరిష్కారం అండి. వారానికి వద్దన్న గిన్నెలు గిన్నెలు పూలైతే వస్తాయండి, మనము కొనుక్కోకుండా ఇంట్లోనే. నేనైతే మా పెరట్లో పై డాబా మీద చిన్న కుండీలో అయితే ఈ మొక్కనైతే పెంచుతున్నానండి. వద్దన్న గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయండి ఇలాగా ఈ కాగడా మల్లెలు అయితే. మేమైతే విజయవాడలోని నర్సరీ నుండి అయితే ఈ మొక్కనైతే తీసుకొచ్చామండి. చూడండి, చిన్న కుండీలో ఎలా పెంచుకుంటున్నాను. వద్దన్న గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయండి. కొత్త మొగ్గలు కూడా వస్తాయి. ఈ చిన్న సీక్రెట్ ఫుడ్ ఈ మొక్కలకు గన మనం ఇస్తే గనక 24 గంటల్లోనే మొగ్గలైతే వచ్చేస్తాయండి. కొత్త కొత్త మొగ్గలైతే వస్తాయి. ఈ సీక్రెట్ ఫెర్టిలైజర్ని అయితే మీరు ఈ చెట్టుకైతే వాడండి, బాగా రిజల్ట్ అయితే ఉంటుందండి. అతి తక్కువ ఖర్చుతో 5 రూపాయలే ఖర్చు అవుతుందండి మనకి. వద్దన్నా గిన్నెలు గిన్నెలు పువ్వులైతే వచ్చేస్తాయండి. ఎంతో తెల్లగా ఉన్నాయి చూడండి మొగ్గులు, ఆకులైతే తక్కువగా ఉన్నాయి, పువ్వులైతే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కదండి. మీకు ఈ వీడియోలో కనిపిస్తుంది కదండి, గుత్తులు గుత్తులుగా పూలు ఉన్నాయి కదండి ఈ చెట్టుకి. ఈ సీక్రెట్ ఏంటో వీడియో చివరిలో చూపిస్తానండి. అప్పటి వరకు మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి, స్కిప్ చేయకుండా చూస్తూనే ఉండండి. చూడండి, గుత్తులు గుత్తులుగా పూలు అయితే ఎలా వస్తున్నాయో. 5 రూపాయల ఖర్చుతో ఈ సీక్రెట్ అండి. ఈ ఫెర్టిలైజర్ ఏ మొక్కలకైనా ఇలా వేయవచ్చండి. వద్దన్నా మనకి గుత్తులు గుత్తులు పూలైతే వచ్చేస్తూ ఉంటాయి. రాలిపోతున్న మంచి పరిష్కారం అండి ఈ ఫెర్టిలైజరు. 5 రూపాయలే ఖర్చు అవుతుందండి. గ్యారంటీగా వర్క్ అవుతుందండి. తక్కువ ఖర్చుతో మనం ఇంట్లోనే ఈ ఎరువునైతే తయారు చేసుకోవచ్చండి. తక్కువ ఖర్చు అండి. చిన్న కుండీలోనే పెట్టానండి. ఇది ఈ మొక్క 3 సంవత్సరాల నుండి మా ఇంట్లో ఉందండి. ఇంతకుముందు కూడా మీకు వీడియో చేసి చూపించానండి. సీజన్తో పని లేదండి, ఏ సీజన్లోనైనా గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయండి. ఎండాకాలంలో కూడా ఒక వీడియో చేశానండి. ఈ చెట్టుతోనే గుత్తులు గుత్తులుగా పూలైతే ఇలా విరబూస్తాయండి. చూడండి, కింద నుండి ఈ చెట్టునైతే కుండీలో పెట్టానండి, భూమిలో కూడా కాదు. ఈ ఫెర్టిలైజర్ అయితే నేను వాడుతూ ఉంటానండి వారానికి ఒకసారి. మీరు కూడా వాడండి, చక్కగా వర్క్ అయితే అవుతుందండి. 5 రూపాయలే ఖర్చు అండి మనకి. చాలా తెల్లగా కూడా వస్తాయండి. చెట్టు అయితే అస్సలు ఎండిపోదండి ఈ ఫెర్టిలైజర్ వాడటం వలన. మీరు కూడా మా వీడియో చివరి వరకు చూసి వాడి చూడండి. తక్కువ ఖర్చు అండి. చెట్టు నిండా కాగడాలైతే వచ్చేస్తాయండి. ఈ సీక్రెట్ ఫెర్టిలైజర్ మీరు కూడా వాడండి. కామెంట్ చేయటం అస్సలు మర్చిపోకండి. ఆకులు రాలవండి, పువ్వులు రాలవు. చెట్టు ఎప్పుడు పచ్చగానే ఉంటుందండి. చెట్టు అనేది అస్సలు ఎండిపోదండి. చూడండి, కుండీలో పెట్టినా కూడా ఎంతో తెల్లగా ఉన్నాయి కదండి పువ్వులు. కుండీలో అయితే మొక్క అసలు తొందరగా పెరగదండి, కానీ కుండీలో పెట్టినా చూడండి ఎంత చక్కగా పెరుగుతుందో. సీజన్తో పని లేకుండా గుత్తులు గుత్తులుగా అయితే పూలైతే వచ్చేస్తాయండి. ఆ సీక్రెట్ ఏంటో పదండి చూసేద్దాము. ఒక గ్లాసు వాటర్ అయితే తీసేసుకుందామండి. ఈ వాటర్లో కర్పూరం బిళ్ళలైతే వేసుకుందామండి. కర్పూరం ముద్దైనా పర్వాలేదండి, బిళ్ళలైనా పర్వాలేదు. అలాగే టీ పొడినైతే వేసుకుందామండి, ఒక స్పూన్ వరకు టీ పొడి. మనకి ఇంట్లో దొరికే పసుపును కూడా వేసుకుందామండి. ఇవి మూడు మనకి ఒక్క 5 రూపాయలే ఖర్చు అవుతాయండి. మంచి ఎరువుగా కూడా ఉపయోగపడతాయి. బాగా కలుపుకొని ఈ చెట్టు మొదల్లో వేద్దామండి. వారానికి ఒకసారి ఇలా వేస్తే కనుక వద్దన్న గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే వచ్చేస్తాయండి. చక్కగా వర్క్ అవుతుందండి. 100% వర్క్ అయితే అవుతుందండి. నేను వాడానండి, మంచి రిజల్ట్ అయితే వస్తుందండి. 5 రూపాయలే ఖర్చు అవుతుందండి. 5 రూపాయలు కూడా అవ్వదండి. అన్నీ మన ఇంట్లోనే దొరుకుతాయండి. ముందుగానే మనం కొని తెచ్చుకుంటాం కదండి. చూడండి ఎన్ని పూలైతే వస్తున్నాయో. కోసే కొలది పూలైతే వస్తాయండి. చేతులు నొప్పులు పుడుతూ ఉంటాయి. వద్దన్న పూలు గుత్తులు గుత్తులుగా వస్తాయండి. చూడండి, గిన్నె నిండిపోయింది, కానీ ఇంకా చెట్టుకి ఎన్నో మొగ్గలున్నాయి, పువ్వులు ఉన్నాయండి. చూడండి, ఎంతో ఆకులైతే పచ్చగా కనిపిస్తున్నాయి కదండి. ఈ చిన్న ఎరువు మనం ఇంట్లోనే తయారు చేసుకొని తక్కువ ఖర్చుతో మనము గుత్తులు గుత్తులుగా పువ్వులైతే మనకి ఈ చెట్టు అయితే ఇస్తుందండి. మన ఇంట్లో పెరట్లో పెంచుకుంటే. చూడండి, చిన్న సీక్రెట్ మీరు కూడా వాడండి. ఈ మా సీక్రెట్ కనుక నచ్చితే కామెంట్ చేయండి. చూడండి, గిన్నె అయితే నిండిపోయింది. ఇంకా పువ్వులు గుత్తులు గుత్తులుగా పువ్వులు అయితే ఉన్నాయండి. చెట్టు నిండా పువ్వులు అయితే ఉన్నాయి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులందరికీ షేర్ చేయండి. మా వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ప్లీజ్. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి ప్లీజ్ ఫ్రెండ్స్. మీరు కూడా ఈ చిన్న సీక్రెట్ని అయితే వాడేయండి. గుత్తులు గుత్తులుగా వచ్చేస్తాయండి పువ్వులైతే. మనము ఏమీ వాడలేదండి. కర్పూరం బిళ్ళలు, అలాగే టీ పొడి అండి. టీ ఇంట్లో చేసుకుంటూనే ఉంటాం కదండి టీ పొడి. అలాగే మనం కూరల్లో వాడే పసుపు అండి. ఇవి తక్కువ ఖర్చుతో ఎరువులా తయారు చేసుకొని మనం ఇంట్లో పెరట్లో పెంచుకుంటున్న మొక్కలకైతే వాడొచ్చండి. ఈ ఫెర్టిలైజర్ని తక్కువ ఖర్చు అండి, చక్కగా యూజ్ అవుతుందండి మొక్కలకి. ఏ మొక్కలకైనా ఈ ఎరువు వేయొచ్చండి. మీకు మా వీడియో కనుక కొత్తగా అనిపిస్తే కనుక చిన్న లైక్ ఇవ్వండి ప్లీజ్ అండి. మా ఛానల్లో వచ్చే కొత్త కొత్త వీడియోస్ అన్నీ చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ అండి. మా వీడియో స్కిప్ చేసి వెళ్ళిపోకండి, మా వీడియో చివరి వరకు చూడండి. చూడండి, వద్దన్న గుత్తులు గుత్తులు పువ్వులు అయితే ఎలా వస్తున్నాయి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. Please subscribe our channel. Thanks for watching. For more videos. Bye.